Medak జిల్లా రామాయంపేట మండలం katriyal గ్రామంలో గురువారం మంత్రాల నెపంతో మహిళను కొట్టి చంపిన కేసులో ఆరుగురు నిందితులను పోలీసులు అరెస్టు చేశారు. katriyal గ్రామానికి చెందిన ముత్తవ్వ అనే మహిళను అదే గ్రామానికి చెందిన కొందరు మంత్రాలు చేస్తుందంటూ విచక్షణ రహితంగా దాడి చేసి ఆమెపై పెట్రోల్ పోసి సజీవ దహనానికి ప్రయత్నించగా పోషవ్వను పోలీసులు ఆసుపత్రికి తరలించగా మృతి చెందింది. కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టిన పోలీసులు అదే గ్రామంకు చెందిన మురళి, రామస్వామి, శేఖర్, రాజలత, లక్ష్మి, పోచవ్వ అనే ఆరుగురిని అరెస్టు చేసి రిమాండ్కు తరలిస్తున్నట్లు రామాయంపేట సిఐ వెంకటరాజాగౌడ్, ఎస్ఐ బాలరాజు తెలిపారు. ఈ సందర్భంగా సిఐ మాట్లాడుతూ మూఢనమ్మకాలతో ప్రజలు ఇతరులపై దాడి చేయవద్దని, ఏవైనా అనుమానాలు ఉంటే తమకు సమాచారం అందించాలని సూచించారు.
మహిళను మంత్రాలు చేస్తున్నాం అనే నెపంతో వాళ్ళ పాలి వాళ్ళైనటువంటి డాగల మురళి, డాగల రామస్వామి, శేఖర్, రాజలత, లక్ష్మి, పోచవ్వ వీళ్ళతో పాటు ఇంకొంతమంది వీళ్ళకు సహాయం చేశారని కూడా చెప్తున్నారు. ప్రస్తుతానికైతే ఈ 6 మందిని అరెస్ట్ చేస్తున్నాం. వీళ్ళందరూ కూడా వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి ఆమెను నువ్వు మంత్రాలు చేయడం వల్లనే ఈ పోచవ్వకి ఆరోగ్యం ఖరాబ్ అవుతుందని నేపంతో ఆమెను కట్టెలతో దాడి చేసి పెట్రోల్ పోసి తగలబెట్టి చంపడం జరిగింది. వీళ్ళకి ఇంతకుముందు ఒక సుమారు 10 సంవత్సరాల క్రితము, 10-15 సంవత్సరాల క్రితం నుంచి కూడా వాళ్ళకి భూతగాదాలను ఇంటి ముందర స్థలం సంబంధించి అది ఉంది. ఇప్పుడు ఎవరైతే నేరస్తులు ఉన్నారో వాళ్ళకి వాళ్ళ ఫాదర్ కూడా ఈమె వల్లనే చనిపోయిండని వాళ్ళ మైండ్లో అది చాలా రోజుల నుంచి ఉంది. దాన్ని మనసులో పెట్టుకొని దాంతో పాటుగా ఈమెను మంత్రాలు చేస్తుందనే నేపాన్ని ఆమె మోపి 3వ తారీఖు నాడు రాత్రి హత్య చేయడం జరిగింది. దాన్ని మేము కేసు రిజిస్టర్ చేసి విచారణ జరిపిన తర్వాత ఈరోజు ఉదయం వాళ్ళని పట్టుకోవడం జరిగింది. పట్టుకొని ఇప్పుడు ఈ 6 మంది ఎవరైతే ఉన్నారో వీళ్ళని మేము ఇప్పుడు జ్యుడిషియల్ రిమాండ్కు తరలిస్తున్నాం. ఈ నేరంలో ఇంకా ఎవరైతే వీళ్ళకి సాయం చేసిన వాళ్ళు, వీళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో తదుపరి విచారణలో ఎవరున్నా కూడా వాళ్ళందరినీ ఈ కేసులో రిమాండ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రజలకి మేము మా తరపు నుంచి మా విజ్ఞప్తి ఏంటంటే, ఈ మంత్రాలు ఇవన్నీ మూఢనమ్మకాలని నమ్మి వాళ్ళు అనవసరమైన భయాలకు పోయి మిగతా వాళ్ళ మీద ఉన్న నెగిటివ్ ఫీలింగ్తో వాళ్ళు భయం పెట్టుకొని దాంతో వచ్చిన అనారోగ్యాన్ని వాళ్ళ మంత్రం అని వాళ్ళ మీద మోపి అనవసరమైన మానసిక ఆందోళనకు గురై దాంతోపాటు అమాయకులను ఈ విధంగా బలి చేయడం వల్ల, అమాయకులను చంపడం వల్ల నష్టపోయేది వాళ్ళే కాకుండా వాళ్ళ చుట్టూ ఉన్న సమాజం కూడా నష్టపోయే పరిస్థితి ఉంటుంది. ఈరోజు ఎవరైతే నేరం చేసిరో వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకి శిక్ష పడే విధంగా మేము ఇన్వెస్టిగేషన్ ఉంటుంది. వాళ్ళు ఇప్పుడు ఈరోజు వాళ్ళు హ్యాపీగా ఉండాల్సిన పరిస్థితిలో వాళ్ళు చేసిన ఆ నేరానికి ఇప్పుడు జైలుకి వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ప్రజలు ఎవరు కూడా ఇలాంటి తప్పుడు ఆలోచనలు చేయకూడదు. ఎవరైనా ఏదైనా చేసినట్టు ఏదైనా అనుమానం ఉంటే, అట్లాంటివి ఏమైనా ఉంటే కనుక మా దృష్టికి తీసుకొస్తే మేము దాని మీద యాక్షన్ తీసుకుంటాం. కానీ ఈ నాగరిక సమాజంలో ఈ అనాగరికమైన పనులు చేయడం వల్ల వ్యక్తిగతంగా వాళ్ళు నష్టపోవడమే కాకుండా మిగతా సమాజానికి కూడా చాలా నష్టాన్ని చేకూర్చిన వాళ్ళు అవుతారని చెప్పేసి ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ కేసులో ఆరుగురిని రిమాండ్ చేస్తున్నాము. మిగతా వాళ్ళు ఎవరున్నా కూడా మా విచారణలో ఎంతమంది వస్తే అంతమందిని జ్యుడిషియల్ రిమాండ్కి తరలించడం జరుగుతుంది.